విజయవాడకు చెందిన కొండవీటి బాబు వివేక గారి కూతురు డాక్టర్ నిక్ డాక్టర్ శ్వేత, అలాగే గుజరాత్కు చెందినటువంటి ఎన్ఆర్ఐ దంపతుల ముద్దుబిడ్డ డాక్టర్ నిఖిల్ ల వివాహము ఈరోజు కెంటకీలోని, అమెరికాలో ఉన్నటువంటి కెంటకీలోని లెగ్జింగ్టన్ నగరంలో అంగరంగ వైభవంగా జరిగింది. సో ఈ మ్యారేజ్ సంబంధించినటువంటి ఆ, కొన్ని వీడియో క్లిప్స్ ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాము, ఆనందించండి. కొండవీటి బాబు గారు సుమారు ముప్ ముప్పై సంవత్సరాల క్రితం అమెరికాకు వచ్చి ఇక్కడ స్థిరపడ్డటువంటి ఎన్ఆర్ఐ. వారికి ముగ్గురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లు కూడా డాక్టర్లు. ఇప్పుడు రెండవ కూతురు వివాహం జరుగుతుంది. బా- కొండవీటి బాబు గారు అన్నగారు పిట్స్బర్గ్ లోపల ఒక పెద్ద యూనివర్సిటీ మెడికల్ సెంటర్కు డైరెక్టర్గా ఉన్నారు. సో ఈ కుటుంబం ఎన్నో ఏళ్ళ క్రితం, దశాబ్దాల క్రితం వచ్చి అమెరికాలో స్థిరపడింది. సో వారి కూతురు వివాహ సందర్భంగా తీసినటువంటి వీడియో చూసి ఆనందించండి. ఇదంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిక్చర్స్.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవమునిత లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధర త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజనిలయాం వందే ముకుంద ప్రియా.
టీవీలో వస్తుంది, టీవీలో.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. శుభముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అండ్ వివేక గారి కూతురు శ్వేత అండ్ నిఖిల్కి వివాహ వివాహ శుభాకాంక్షలు. Wish you happy married life.
మా లెక్సింగ్టన్ కొండవీటి బాబు వివేక గారి మధ్యపుత్రిక శ్వేత నిఖిల్ కళ్యాణ శుభ శుభముహూర్తాన మా శుభాకాంక్షలు.
ప్రియమిత్రులు కొండవీటి బాబు గారు వివేక గారి దంపతుల పుత్రిక డాక్టర్ శ్వేత డాక్టర్ నిఖిల్తో వివాహం జరుగుతున్న సందర్భంగా ఆ కుటుంబానికి నా యొక్క శుభాకాంక్షలు. మీ doctor Tirupati Reddy Yerramreddy.
Viveka, congratulations on uh, getting uh, Sweta and Nikki getting married. Uh, we, I wish you uh, and uh, the couple a happy married life.
Doctor Rapuri.
Sir, you done very well. All the best.
Doctor Rao garu.
Hi Babu garu, congratulations. Uh, it's an amazing marriage. So we're enjoying it. Everyone is enjoying.
Hi, Kondaveeti family, Babu garu. Uh, I think it's a wonderful event and we wish you all the best for the young couple and all your family. Thank you.
Congratulations Babu garu.
Babu garu వచ్చారు.
Congratulation Babu garu.
Babu garu.
Congratulation Babu garu.
Amazing, amazing.
So Babu garu, congratulations. త్వరలో తాతగారు కూడా కావాలని కోరుకుంటున్నాం.
Kondaveeti and Shah family, congratulations.
Super.
Super అండి.
బాబు గారు,
అదే.
కొండవీటి బాబు గారు, మీ కూతురు వివాహ సందర్భంగా
సార్ మాట్లాడండి సార్ ఏదోటి. ఇందా.
Thank you, thank you so much. మీరు చాలా చాలా మంచోళ్ళు and I'm so happy to be here to celebrate this with your family. చాలా సంతోషం. అందరూ చల్లగా ఉండాలని చాలా ప్రార్థిస్తున్నాను.